Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము నాలుగవ అధ్యాయము మూడవ వచనము. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమనగా, మన దేవుడు ఎలాంటి వాడనంటే, మనము ప్రార్థించగా మన ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు, మన ప్రార్థన ఆలకించే దేవుడు. ఈ యొక్క దేవుని గొప్పతనాన్ని దావీదు తన జీవితంలో తెలుసుకొని దావీదు ఏమంటున్నాడంటే, నేను దేవునికి ప్రార్థించినప్పుడు ఆయన నా ప్రార్థన వింటాడు, నా విజ్ఞాపన ధ్వనిని ఆయన ఆలకించి తన దూతల ద్వారా సమాధానం తప్పకుండా దయచేస్తారని పలుకుతున్నారు. ఈ విషయము దావీదు అనేకమైనటువంటి సందర్భాల్లో తన జీవితంలో అనుభవించాడు. అనేక సార్లు ప్రార్థించినప్పుడు దేవుని యొద్ద నుండి జవాబు పొందుకున్నాడు. కాబట్టి ఈరోజు దావీదు ఒక్కడే కాదండి, ఇంకా అనేకమైనటువంటి వారు దానియేలు ప్రార్థించగా దానియేలు యొద్దకు దేవుడు తన దూతను పంపి జవాబిచ్చాడు. ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరి యొద్దకు సంఘము అత్యాసక్తి కలిగి పేతురు కొరకు ప్రార్థిస్తే జవాబిచ్చాడు. ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరికి కూడా బైబిల్లో అనేకమైనటువంటి వారికి ప్రార్థన ఆలకించి జవాబిచ్చాడు. ఎందుకంటే ఆయన పేరే ప్రార్థనలు ఆలకించే దేవుడు. ఈరోజు మన జీవితాలలో కూడా ఎవరెవరు ఏ సమస్య కలిగి ఉన్నారో ఆ సమస్య కొరకు దేవుడు నా ప్రార్థన వినడం లేదనే ఆలోచనతో ఎవరైతే ఉన్నారో అట్టి వారితో దేవుడు మాట్లాడుతున్నారు. నీ ప్రార్థన ఆయన వింటున్నాడు. ఈరోజు నీవు అనుకుంటున్నావు, నా ప్రార్థన వినటం లేదు దేవుడు, నా ప్రార్థనకి ఇంకా సమాధానం రాలేదు, ఇంకెంతకాలం ఎదురు చూడాలని కృంగిపోతున్నావు. కానీ ఈరోజు విశ్వాసంతో కనుక నువ్వు ఉన్నట్లయితే నీవు ఆయన సన్నిధిలో పెట్టినటువంటి ప్రతి మొర, ప్రతి విజ్ఞాపన నిశ్చయముగా ఆయన సన్నిధికి చేర్చబడి ఉన్నది. ఆయన తప్పకుండా ఈరోజు నీకు జవాబు ఇవ్వబోతున్నాడు. కాబట్టి నీ ప్రార్థన ఆయన వింటున్నాడని విశ్వాసముతో నీ ఉండి ప్రార్థించినట్లే, ఓపిక కలిగి ఉన్నట్లయితే తప్పకుండా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ ప్రశ్నకు ఈ దినమే యేసునామంలో సమాధానము పొందుకొందువుగాక. ఆమేన్.